హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Tejasri. Welcome back to our channel Prakrithi Lifestyle. ఈరోజు వీడియోలో సజ్జపిండితో టేస్టీ అండ్ హెల్దీ లడ్డు రెసిపీని మీతో షేర్ చేసుకుంటున్నాను. చిరుధాన్యాలు రోజు తీసుకుంటే శరీరానికి మంచిదంటారు కదా, మరి సజ్జలు కూడా ఒక చిరుధాన్యమే కాబట్టి ఇలా టేస్టీగా sajja laddu చేసి పెడితే పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ఇష్టంగా తింటారండి. మరి అన్ని ఏజ్ గ్రూప్స్ వాళ్ళకి మంచి హెల్త్ బెనిఫిట్స్ని ఇచ్చే ఈ సజ్జ లడ్డూని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ మనం పిండి కలుపుకోవడానికి ఒక పెద్ద ప్లేట్ని తీసుకొని అందులోకి అర కేజీ దాకా సజ్జపిండిని వేసుకోండి. ఈ సజ్జపిండి సూపర్ మార్కెట్లో అవైలబుల్గా ఉంటుందండి. మీకు ఇలా పిండితో కాకుండా ఫ్రెష్గా చేసుకోవాలనుకుంటే ఇలా సజ్జలు తీసుకొని వీటిని లైట్గా ప్యాన్లో వేయించి చల్లారాక మిక్సీ పట్టో లేకుంటే మిల్లుకో ఇచ్చి దంపించుకొని చేసుకోవచ్చండి. ఇలా పిండి వేశాక ఇందులోకి పావు స్పూన్ దాకా ఉప్పు వేసుకోండి. ఉప్పు వేయడం వల్ల ఈ స్వీట్ తినేటప్పుడు వెగటు లేకుండా ఉంటుందండి. అలానే టేస్ట్ కూడా బాగుంటుంది. తర్వాత అరకప్పు దాకా ఎండు కొబ్బరిని ఇలా నున్నగా మిక్సీ పట్టుకొని వేసుకోండి. అలాగే పావు స్పూన్ యాలకుల పొడిని వేసేసుకొని ఇవన్నీ ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్నాక వీటిని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె నుంచి అందులోకి పావు కేజీ దాకా తురిమిన బెల్లాన్ని వేసుకోండి. ఇక్కడ నేను అర కేజీ సజ్జపిండికి పావు కేజీ బెల్లం అయితే తీసుకున్నానండి. ఇలా వేసేసుకొని ఒక ముప్పావు గ్లాస్ దాకా నీళ్లు పోసుకొని బెల్లం అంతా కరిగేలా బాగా కలుపుకోండి. ఈ బెల్లాన్ని పాకం పట్టాల్సిన అవసరం లేదండి. ఇలా బెల్లం బాగా కరిగి నీళ్ళ నుంచి ఇలా నురగ వస్తుంది చూడండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఈ బెల్లం నీళ్లు ఒక యాభై శాతం చల్లారేంత వరకు ఈ గిన్నెను పక్కన పెట్టుకుందాం. ఇలా చల్లారాక కొంచెం కొంచెం బెల్లం నీళ్ళు పోసుకుంటూ పిండిని ఇలా గరిటెతో కలుపుకోండి. మీకు కనుక ఈ బెల్లం నీళ్లు చల్లారినట్లు అనిపిస్తే చేతితో ఇలా చపాతీ పిండికి కలుపుకుంటాం కదా, అలా పిండి మొత్తాన్ని కలుపుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక గిన్నెలో నీళ్లు తీసుకొని ఇలా ఒక క్లాత్ని నీళ్ళలో ముంచి బాగా పిండుకొని తీసుకోండి. ఇప్పుడు మనం కలుపుకున్న పిండి ఈ సైజులో తీసుకొని చపాతీ చేస్తాం కదా, ఆ పీటను తీసుకొని దానిపైన మనం నీళ్ళతో పిండి తీసుకున్న క్లాత్ని వేసేసి దీనిపైన మనం చుట్టుకున్న పిండిని పెట్టి చేతితో ఇలా నీళ్ళతో తడుపుకుంటూ ఇలా ఈవెన్గా రొట్టెలాగా చేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక తవా ప్యాన్ పెట్టుకొని అందులోకి ఆయిల్ని అప్లై చేసుకోండి. ప్యాన్ హీట్ అయ్యాక మనం చేసుకున్న రొట్టెని వేసి మీడియం ఫ్లేమ్ మీదుగా కాల్చుకోండి. రొట్టె అంచులకు ఆయిల్ని స్ప్రెడ్ చేసుకుంటూ బాగా కాల్చుకోండి. ఇది కాలేలోపు మరొక పిండి ముద్దను తీసుకొని రొట్టెలాగా రెడీ చేసుకుంటే ఫాస్ట్గా అయిపోతుందండి. ఇలా ఒక సైడ్ కాలాక మరొక సైడ్ ఫ్లిప్ చేసుకొని ఇలా కాల్చుకున్నాక ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇలా పిండి మొత్తాన్ని రొట్టెల కింద కాల్చుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇవి చల్లారాక ఒక్కొక్క రొట్టెని తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా తుంచుకోండి. ఇలా అన్నీ తుంచుకొని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి.
ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకొని అందులోకి ఒక స్పూన్ దాకా నెయ్యిని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత వీటిని లడ్డూ షేప్లో చుట్టుకోవడానికి కాచిన పాలైనా లేకుంటే ఇలా కొంచెం వాటర్ని స్ప్రింకిల్ చేసుకోండి. మనకి లడ్డూ చేసుకోవడానికి వీలుగా ఉన్నంత వరకు వాటర్ని యాడ్ చేసుకుంటూ ఇలా లడ్డూ కింద చుట్టేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇలాగే అన్నీ కూడా రెడీ చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకుంటే మన హెల్దీ అండ్ టేస్టీ సజ్జ లడ్డు రెడీ అయిపోయిందండి. ఈ సజ్జ లడ్డుని రోజుకొకటి మీ పిల్లలకు పెట్టి చూడండి. దృఢంగా, పుష్టిగా, మంచి తెలివితేటలతో ఉంటారు. ఈ లడ్డూలని ఫ్రిడ్జ్లో వన్ వీక్ వరకు స్టోర్ చేసుకోవచ్చండి. ఫ్రిడ్జ్లో కాకుండా బయట ఉంచాలంటే త్రీ డేస్ వరకు స్టోర్ చేసుకోవచ్చండి.
మీరు ఈ లడ్డూలోకి డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవాలనుకుంటే నేతిలో దోరగా వేయించిన జీడిపప్పు పలుకులు, బాదం పప్పు పలుకులు, కొంచెం కిస్మిస్ని వేసుకొని లడ్డూలా చుట్టేసుకోండి.
అంతే అండి, ఈ హెల్దీ సజ్జ లడ్డు మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ సపోర్ట్ని కమెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ప్రకృతి లైఫ్ స్టైల్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. Thank you for watching. Next వీడియోలో మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం.